హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో దగ్గు సమస్యని ఎలా తగ్గించుకోవాలో ఆయుర్వేదం ద్వారా ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కువ దగ్గుతో బాధపడుతుంటారు, అలాగే మాటి మాటికి దగ్గు వస్తుంటుందండి. రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా లేచి మరీ దగ్గుతా నిద్ర కూడా పాడవుతుంటుంది. అలాగే గొంతులంతా నసిపడుతుంటుంది, గొంతంతా నొప్పి పుడుతుంటుంది. ఈ సమస్యలన్నీ మనం ఆయుర్వేదం ద్వారా మన వంటింట్లో ఉండే ఒక్కదాంతో మనం తగ్గించుకోవచ్చండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ 2-3 రోజుల్లో తగ్గిపోతుందండి. అది ఎలా తగ్గించుకోవాలో వీడియోలో చూపిస్తాను. చూడండి మిరియాలండి, మన వంటింట్లోనే మనం కూరల్లో వాడుకునే మిరియాలు అందరికీ తెలిసినవి అండి. వీటి వల్ల మనకేమి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి తెప్పించేవి ఏమి లేవండి. తాతలు అమ్మమ్మల కాలం నుంచి ఎప్పటి నుంచో ఉండే మిరియాలండి. ఆ మిరియాలు తీసుకోండి. అలాగే చూడండి, మంచి పాత బెల్లం తీసుకోండి. ఇలాగా బాగా నలగొట్టి పొడి చేసుకొని దీంట్లో ఏదైనా పీచులు ఎక్కడైనా ఉన్నా తీసేసుకొని ఇలా గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. ఒక కడాయి పెట్టుకొని అలాగే కొంచెం కడాయి వేడయ్యాక మిరియాలు మీరు ఒక కప్పు మిరియాలు తీసుకుంటే 4 కప్పులు బెల్లం వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ మిరియాలు వేసుకుంటే 4 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. మిరియాలు ఒక వంతు అయితే 4 వంతులు బెల్లం ఉండాలండి. మీరు ఆ కొలతతో చేసుకోవాలి, మీరు ఎంతైనా చేసుకోవచ్చు. నేను ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా చిన్న మంట మీద దోరగా వేపుకోండి, మాడిపోకుండా. చూడండి, మిరియాలు బాగా వేగాయి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వండి, ఆ వేడి కొంచెం తగ్గేదాకా. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఈ మిరియాలు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. మీరు రోలు రోకళ్ళైనా దంచుకొని మెత్తగా పొడి చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోండి. చూడండి, అన్నీ నీట్గా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. దీంట్లో కొంచెం కానీ రవ్వ ఉండకూడదండి. మళ్ళీ ప్లేట్ తీసుకొని టీ వడకట్టుకునే జల్లెడ ఉంటుంది కదా, ఈ జల్లెడలో వేసుకొని నేను మిరియాల పొడి మళ్ళీ జల్లించుకుంటున్నానండి. మీరు పిండి జల్లిళ్ళు అయినా వేసుకొని ఇలా జల్లించుకోవచ్చు. మెత్తటి చూర్ణం రావాలి, మిరియాల చూర్ణం.
చూడండి, మనం మిరియాలు జల్లిస్తే ఇంకా కానీ రవ్వ ఎంత వచ్చిందో, ఎంత మెత్తగా మిక్సీ పట్టినా కానీ ఈ మిరియాల్లో రవ్వ చూడండి. ఇదంతా కానీ ప్లేట్లోకి తీసేసుకోండి. ఉండిందంతా కానీ మిరియాల పొడి ఇదే విధంగా జల్లెడ పట్టుకొని మెత్తటి చూర్ణం ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చిన్న కడాయి తీసుకొని నేను 80 గ్రామ్స్ కప్పుతో వేసుకుంటున్నానండి. మనం తీసుకున్న మిరియాలకి 4 వంతులు అని చెప్పాను కదా, అదేవిధంగా నేను కొలుచుకొని ఈ కప్పుతో వేసుకొని అలాగే 2 స్పూన్లు ఇంకా బెల్లం పొడేసి ఇప్పుడు మనం బెల్లం తీసుకున్న కప్పుతోనే అరకప్పు నీళ్ళు పోసుకుంటున్నానండి. అలా నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం పూర్తిగా కరిగిపోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇలా నొరగొస్తుంటుంది కదా, ఈ నొరగొస్తుండేటప్పుడు మీరు కొంచెం పాకం చూసుకుంటానండి. కొంచెం లేపాకమైనా పట్టుకోవచ్చు, కొంచెం ముదురు పాకమైనా పట్టుకోవచ్చు, ఎలా కావాలన్నా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొంచెం ఆ గిన్నెలో అయినా ప్లేట్లో అయినా కొంచెం నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో కొంచెం పాకం వేసుకొని చూడండి. ఇదంతా కాస్త దగ్గరికి తీసుకొని చేత్తో పట్టుకుంటే ఉండగా వస్తుందండి. ఇదిగో చూడండి, పాకం వచ్చేసింది. మీరు కొంచెం లేపాకం కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అతుక్కునేటప్పుడు అయినా కానీ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, పాకం వచ్చింది కదా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ మిరియాల పొడి అంతా దీంట్లో వేసుకోవాలండి. అంతా నీట్గా వేసేసుకోండి. సిమ్లో పెట్టుకో ఉండాలండి స్టవ్ ఇలా చేసేటప్పుడు, పాకం వచ్చాక మాత్రం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతా బాగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు కాసేపు ఇలాగా ఆరనివ్వండి. కొంచెం చల్లారాక, మరి పూర్తిగా గట్టిపడిన దాకా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఇదంతా గెంటుకుండేది నీట్గా తీసేసుకోండి. ఇప్పుడు కొంచెం చల్లారింది కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం తీసుకొని 1 గ్రాము నుంచి 3 గ్రాముల వరకు ఇలాగా గోళీల్లాగా తయారు చేసుకోవాలండి. చూడండి, మన ట్యాబ్లెట్స్ ఎలా ఉంటాయో అలాగా 1 గ్రాము అయితే పిల్లలకి, 2 గ్రాములు అయితే ఇంకొంచెం పెద్ద పిల్లలకి, 3 గ్రాములు అయితే పెద్దవాళ్ళకండి. మనం ఈ విధంగా మనం వాళ్ళ వయసుని బట్టి ఇవి తయారు చేసుకోవాలి. పూర్తిగా ఇవి ఆరిపోతాయండి. బాగా అసలు నిమ్మేం లేకుండా ఆరిపోయేదాకా ఆరబెట్టుకొని మీరు ఏదైనా ఒక జార్లో పెట్టుకోవచ్చు, ఒక డబ్బాలో అయినా తీసి పెట్టుకోండి. ఈ మిరియాల పాకం పూర్తిగా ఆరిపోయి మరి గట్టి పడిపోతే చేసుకోవటం వీలు కాకపోతే ఈ గోళీల్ని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం వేడి చేసుకుంటే అది కరగద్దండి. అప్పుడు మళ్ళీ మీరు తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు కొంచెం లేబాకం పట్టుకుంటే ఒక అర స్పూను, ఒక స్పూను అలాగా వేడి నీళ్ళల్లో వేసుకొని ఉదయం సాయంత్రం తాగొచ్చండి. మరి ఎక్కువగా బాధపడుతుంటే 3 పూటలు వేసుకోవచ్చు. మీరు ఈ దగ్గుతో జలుబుతో బాధపడేటప్పుడు వేడి నీళ్ళు మాత్రమే తాగండి. ఇంకా చిన్నపిల్లలు పసిబిడ్డలు అయితే ఆ పిల్లలకి మీరు ఇలా పాకం అవన్నీ చేయలేక వీలు కాలేనప్పుడు కొంచెం మిరియాల పొడి తయారు చేసుకోండి. అలాగే దోరగా వేయించి పొడి చేసుకొని మీరు కొంచెం తేనె ఒక 2-3 చిటికిళ్ళు మిరియాల పొడి వేసుకొని రెండు కలిపేసి ఇలాగ తినిపించేస్తే కూడా పిల్లలకి తగ్గద్దండి. పిల్లలకి దగ్గు తగ్గిపోయి బాగా ఆకలి కూడా అవ్వద్దండి. అలాగే సులభంగా అరిగేవి పెట్టాలండి. ఆయిల్ ఫుడ్ అవి ఏం తినకూడదండి. ఇంతకు ముందుగా నేను జలుబుకి దగ్గుకి ఆయుర్వేదం వీడియోస్ చాలా చేసి చూపించున్నానండి. చూసి చేసుకొని తగ్గించుకోండి. ఈ దగ్గు తగ్గించుకోవడానికి ఇవే కాదండి, ఇంకా ఎన్నో ఉన్నాయండి. ముందు ముందు వీడియోల్లో మీకు అన్నీ చేసి చూపిస్తానండి. ఆరోగ్యానికి సంబంధించిన ఆయుర్వేదం వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.